ఓసారి ఒక కుటుంబంలో వివాహం జరిగింది. నవదంపతులు, దేవుని నమ్ముకున్న కుటుంబం, చాలా సంతోషంగా ఉన్నారు. పెళ్ళైనటువంటి మొట్టమొదటి ఆ మాసంలో ఆన్లైట్కి వెళ్ళాల్సినటువంటి రోజు వస్తుంది. చెప్పుకుంటున్నారు అత్తగారు, మామగారు, కొత్త కోడలు, కుమారుడు. మొదటి ఆల్నైట్ కుటుంబంతో కలిసి, భార్యతో కలిసి, భర్తతో కలిసి సంతోషంగా వెళ్ళి ఆన్లైట్లో ఆనందించి ఆరాధించాలి. దేవుని సన్నిధిలో మొదటిసారి వెళ్ళేటువంటి ఆ సంతోషం వేరుగా ఉండిద్ది కనుక చాలా సంతోషంగా ప్లాన్ చేసుకొని సిద్ధపడుతున్నారు. సరిగ్గా ఆన్లైట్కి రెడీ అయిన తర్వాత ఇంకొక గంటకి వెళ్ళాలి. ఇంతలో పెళ్లి కుమార్తె, క్రొత్త పెళ్లి కూతురు, అబ్బా ఏంటో కడుపులో నొప్పి, అయ్యో ఈ కడుపులో నొప్పి ఇప్పుడే రావాలేంటి, అమ్మ అత్తయ్య బాగా ఇబ్బందిగా ఉందని కొంచెం అటు ఇటు మెలుకులు తిరుగుతూ ఉంది. వెంటనే అబ్బాయి, కోడలి పిల్లకి కడుపులో నొప్పి అంట, త్వరగా వెళ్ళి ఒక టాబ్లెట్ తీసుకురా, ఈరోజు ఆన్లైన్కి వెళ్ళాలి, కడుపులో నొప్పి ఏమైనా ఆటంకపరిచిద్దేమో. పరుగు పరుగున వెళ్ళి టాబ్లెట్లు తెచ్చాడు కుమారుడు. టాబ్లెట్లు వేసుకున్నా కడుపులో నొప్పి తగ్గలేదు. చాలా అటు ఇటు ఇబ్బంది పడతా కొంచెం పర్వాలేదు కానీ పూర్తిగా తగ్గలేదు అత్తయ్య, ఈ నెల కొంచెం నేను ఆగుతానులేండి, ఇంట్లోనే ఉంటాను, లోపల తాళం వేసుకొని ఉంటాను, మీరు పోయి రండి అత్తయ్య అని భర్తని, అత్తగారిని, మామగారిని అందరినీ కూడా ఆన్లైన్కి పంపించి లోపల నుంచి తాళం వేసుకుంది. ఏంటి సంగతి అంటే అర్ధరాత్రి వేళ పదకొండున్నరకేమో అమ్మాయికి ఇష్టమైన సీరియల్ వస్తుందట ఆ రోజు. ఆ సీరియల్ చూడాలని ఆశ అమ్మాయికి. దానికోసం మాస్టర్ ప్లాన్ వేసి, అత్తయ్యా కడుపులో నొప్పి అత్తయ్యా, ఏం చేయాలి అత్తయ్యా, తెచ్చిన టాబ్లెట్లు కూడా వేసుకొని ఉండదు నాకు తెలిసి, ఎందుకంటే అది నిజమైన కడుపులో నొప్పి కాదు కదా, ఇది నటన కడుపులో నొప్పి, ఆల్ నైట్కి ఎగ్గొట్టేటువంటి కడుపులో నొప్పి. మొత్తానికి వాళ్ళని పంపించింది. పదకొండున్నర నుంచి పన్నెండు గంటల దాకా సీరియల్ చూసింది. ఇక పన్నెండు గంటలకి అట్లా పండుకుంది. కొంచెం సేపటికి తలుపు తట్టారు ఎవరో. అరే రే రే నేను ఒక్కదాన్నే అనుకొని అత్తమ్మ మావయ్య లేకపోతే మా ఆయన ఎవరో వచ్చారనుకొని పరుగు పరుగున వెళ్ళి ఎవరు ఏంటని అడగకుండా వెంటనే తాళం తీస్తూ అప్పుడే వచ్చేసారా అనుకుంటూ తాళం తీసింది. తలుపు తెరగానే నల్లటోడు ఒకడు, ఇక్కడ నుంచి ఒక నెక్కర ఉంది. ఏయ్ పొడిచి పడేస్తా కదిలావంటే పలోపలకు బా, అరిసావో పొడి చేస్తా పాలోపలకి. గడిపెట్టేశాడు. గడగడ వణిగిపోతాయో, ఎవరండి మీరు, ఎందుకు వచ్చారు? దొంగ ఏమని చెప్తాడు? ఎవరండి మీరంటే, నేను దొంగ గారిని. ఏమంటాడు దొంగ? ఏమంటాడండి? ఎవరో తెలియట్లా. తే తాళాలు. ఏం తాళాలు? బీరువా తాళాలు. తే మర్యాదగా ఎక్కడ పెట్టావు? నాకు తెలియదు అంటుంది. పొడి చేస్తా, తీస్తావా లేదా తాళాలు? తీస్తాను తీస్తానని ఆ దిండు కింద తాళాలు తీసిస్తే, కొత్తగా పెళ్ళైన ఇల్లు కదా, బీరువా ఓపెన్ చేసి లోపల ఉన్న బంగారం, డబ్బు, వెండి, అక్కడక్కడ ఉన్నటువంటి ఇత్తడి బిందెలు, రాగి బిందెలు మొత్తం ఒక చోట పెట్టుకున్నాడు. ఇల్లంతా వెతికాడు. ఇంకా ఆ తర్వాత కొత్త పెళ్లి కూతురు అసలే మందిరానికి వెళ్ళటానికి రెడీ అయింది కదా, పాపం అన్నీ వేసుకొని ఉంది. దొంగ చూసి కిందకి పైకి తీ, మెళ్ళో ఈ చెవుల్లో ఈ ముక్కులో ఈ మొత్తం తీ, మర్యాదగా తీసి ఆడబెట్టు. ఆ అమ్మాయి అంటుంది, కోడలి పిల్ల కొంచెం తెలివిగా, అన్నయ్యా ఈ రోల్డ్ గోల్డ్ అన్నయ్యా అంది. దొంగ అన్నాడు, చెల్లెమ్మా మీ అక్క కైగోళ్ళు లేవు చెల్లెమ్మా, తీ చెల్లెమ్మా మర్యాదగా తీ. మొత్తం తీసి ఒలిసాడు పెట్టిన తర్వాత మొత్తం సంచులు వేసుకొని నోటికి ఒక ప్లాస్టర్ వేసి చేతులు ఒక దిమ్మకి వెనకేసి కట్టేసి బయట నుంచి గడిపెట్టి వెళ్ళిపోయాడు. నాలుగు గంటలకి అత్త మామ భర్త అందరూ వచ్చారు. వచ్చి లోపల తాళం వేసుకుని ఉండాలి కదా, వచ్చి తలుపు తడదామని చూస్తే బయట గడిపెట్టుంది. ఇదేమిటి, కొత్త పిల్ల ఇంట్లో ఉంది, బయట గడిపెట్టుంది ఏంటని చెప్పని గడి తీసి అమ్మాయి అమ్మాయి అనుకుంటే లోపలికి వెళ్తే ఊ అంటుంది. ఎక్కడమ్మాయి? ఏమైందమ్మా? ఏడిసి ఏడిసి దారాలు దారాలు కారుతుంది.
తుడవటానికి చేతులు లేవు కదా, నోటికి ప్లాస్టర్ వేసి ఉంది. వచ్చి ఇదేంటమ్మా, ఇదేంటే, ఏం జరిగింది అనుకుంటా ప్లాస్టర్ తీసి చేతులు ఇప్ప తీసిన తర్వాత చెప్తుంది, అత్తయ్యా నన్ను క్షమించండి, ఈరోజు నేను చేసిన దానికి దేవుడు తగిన శాస్తి నాకు బాగానే చెప్పాడు అత్తయ్య. ఏమైందమ్మా? వాస్తవానికి నాకు కడుపులో నొప్పి కాదు, ఏం కాదు, సీరియల్ చూడాలని మిమ్మల్ని మోసం చేసి ఆన్లైన్కి పంపించాను, దేవుడు నన్ను బాగా శిక్షించాడు అత్తయ్య. దొంగ ఎవరో వచ్చారు, మీరు అనుకుని తలుపు తీశాను, ఇంట్లో ఉన్న అన్నీ తీసుకెళ్ళిపోయాడు అత్తయ్య. దీన్ని దేవుని వాక్యం ఏమంటుందంటే, హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వాక్యం, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణలయను మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయబడక. జాగ్రత్తగా వినండి, ఒక ఉపదేశం గురించి చెప్తున్నాడు దైవజనుడైన పౌలు. నిర్జీవ క్రియలను విడిచే జీవం కలిగినటువంటి దేవుని బిడ్డవైన నీవు, నీలో ఎక్కడో నిర్జీవమైన క్రియలున్నాయి. దేవుని నమ్ముకున్నావు, యేసు రక్తంలో కడగబడ్డావు, బల్లలో కూడా చేయి వేస్తున్నావు. ఇదిగో నిర్జీవ క్రియ, ఈ సీరియల్, ఒక చిన్న సినిమా, ఒక పాడు మాట, ఒక చిన్న బిజినెస్ కోసం ఆడవలసిన అబద్ధం, ఏదో నిర్జీవ క్రియ నీ జీవితంలో. భర్త దగ్గర ఏదో ఒక మాట దాటేసే మాట, భార్య దగ్గర ఏదో ఒక తప్పించుకునేటువంటి మాట, ఇలా నీ జీవితం నిర్జీవ క్రియలు ఉండటం వలన జీవం బయటికి రావట్లేదు. అలాంటి వాళ్ళని గురించి దేవుని వాక్యం ఏమంటుందంటే, బాప్తిసం గురించినటువంటి బోధ నీకు తెలుసా? మృతుల పునరుద్ధానం గురించినటువంటి బోధ నీకు తెలుసా? ఓ మానవుడా, వాని వాని క్రియలకు జీతం ఉంది, ప్రతి వానికి తీర్పు ఉంది. ఒకరోజు దేవుని ఎదుట ప్రతి మనుష్యుడు నిలువబడవలసిన రోజు రాబోతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. మేలు చేసిన వారైతే జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వాళ్ళైతే తీర్పు పునరుద్ధానానికి వెళ్ళవలసిన రోజు రాబోతుంది. ఎవరో మన పితరులు కూడా ఒక అద్భుతమైన పాట రాశారు. ఓ మానవుండా నీ గతి ఏమౌనో తెలియునా.
ఏమేమి చేయు చుంటివో తప్పించుకుందువా. ఆద్య తీర్పునందున యేసు నిరక్షకుడే మహాభయంకరం బగు సింహము వలె నుండున్. ఓ మానవుడా, నీ గూర్చినటువంటి నిన్ను గూర్చినటువంటి తీర్పు ఒక రోజు ఉంది. ఒకరోజు తీర్పు పునరుద్ధానంలో నువ్వు నిలబడబోతున్నావు. మంచి చేసిన వాళ్ళు, చెడు చేసిన వాళ్ళు అందరూ వాని వాని క్రియలకు జీతం పొందుకోబోతున్నారు. విశేషంగా ఈరోజు యేసు రక్తంలో కడగబడినటువంటి నీకు, నీవులో నిర్జీవ క్రియలు ఉన్నట్లయితే, నిర్జీవకరమైన జీవితం ఉన్నట్లయితే, నిర్జీవకరమైన బ్రతుకున్నట్లయితే, నిర్జీవకరమైన ఆలోచనలు ఉన్నట్లయితే, నిర్జీవకరమైన ఆత్మీయ జీవితం నీలో ఉన్నట్లయితే, ఒకరోజు నిర్జీవమైన నీ ఆత్మీయ జీవితానికి జీవము కలిగిన బహుమానం నీకు దొరకకపోవచ్చు. అందుకొరకే జీవం కలిగిన దేవుని నమ్ముకున్న ఆ కోడలు బంగారం పోగొట్టుకున్నట్టుగా, వెండి పోగొట్టుకున్నట్లుగా, ధనం పోగొట్టుకున్నట్లుగా దేవుని రాజ్యములో ప్రభు నీకిచ్చే బహుమానం నువ్వు పోగొట్టుకోకుండా నువ్వు తప్పక వాటిని కాపాడుకోవాలనుకుంటే నిర్జీవ క్రియలు ఈరోజే విడిచిపెట్టెదవుగాక. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. జీవం కలిగినటువంటి దేవుని బిడ్డలు ఖచ్చితంగా విశ్వాసమును బాప్తిస్మం గూర్చిన బోధ ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. మనకు ఒక బోధను పరిశుద్ధాత్ముడు ద్వారా మనం బోధించబడ్డాం, మనం నేర్పించబడ్డాం. యేసు ప్రభు వారు చెప్పారు ఏమని? ఎవడైనా నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని. ఆమేన్, హల్లెలూయా. ఇది విశ్వాసం, ఇది విశ్వాస యాత్ర, ఇది విశ్వాస పోరాటం. ఎన్ని ఆటంకాలు వచ్చినా అలు పెరగక, ఎన్ని శ్రమలు వచ్చినా వెనుదిరగక, ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇరుకులు వచ్చినా యేసు వైపు చూస్తూ ముందు ముందుకు సాగిపోయే విశ్వాస జీవితము.
విశ్వాస జీవితం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సీరియల్కి నువ్వు బెండ్ అయిపోకూడదు, సినిమాలకి నువ్వు బెండ్ అయిపోకూడదు, పాపముతో కూడినటువంటి ఆశలకి నువ్వు బెండ్ అయిపోకూడదు, పాపముతో కూడిన సొమ్ముకి నువ్వు బెండ్ అయిపోకూడదు, అపవిత్రతతో కూడినటువంటి ఆశలకి నువ్వు బెండ్ అయిపోకూడదు. విశ్వాసం వలన కలిగిన బోధ, నువ్వు పొందినటువంటి బాప్తిస్మం ద్వారా నువ్వు దేవుని ఉపదేశం పొందుకుంటున్నావు. స్తోత్ర. ఆ ఉపదేశం ఏమిటో తెలుసా? నీవు దేవుని ఎదుట నిలిచే రోజు ఉంది. ఆ రోజు నువ్వు బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసుడా, నా కుమారుడా, నా కుమార్తె, నమ్మకమైన దాసుడా అని నీవు పిలువబడవలసినటువంటి గొప్ప ఆధిక్యత దేవుడు నీకు ఇచ్చాడు, విశ్వాసం ద్వారా, బాప్తిస్మం ద్వారా. చాలామంది నేటి రోజున దీన్ని పోగొట్టుకొని దేవుడిచ్చినటువంటి ఆ రక్షణ బాప్తిస్మం విలువ గుర్తించక, విశ్వాసపు మార్గం విడిచిపెట్టి, భక్తి జీవితాన్ని విడిచిపెట్టి, దేవునిలో శక్తిని పొందుకోకుండా, ఆ శక్తిని అనుభవించకుండా మరలా లోకంలో నిర్జీవ క్రియల్లో పడిపోతున్న వాళ్ళు చాలామంది మనకు కనబడుతున్నారు. ఈ రోజున పడిపోతున్న నిర్జీవ క్రియలు కలిగినటువంటి వారిని చూచి నువ్వు మోసపోకుండా, లేదా వారి వైపు చూచి నువ్వు నిరాశపడకుండా, నువ్వు చూడాల్సింది యేసు వైపు. ఆమేన్, హల్లెలూయా. యేసు వైపు చూచుచు నీ ముందు ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తు, పరిగెత్తు, పరిగెత్తు. విజయం చూసే వరకు, గెలుపు పొందే వరకు, బహుమానం పొందే వరకు నువ్వు పరిగెత్తాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని స్తోత్రం కలుగును గాక. మన మధ్య ఒక సహోదరుడు చెబుతున్నాడు, నేను గతంలో యేసు ప్రభువుని నమ్ముకున్నానండి, మరలా నేను గర్వాపసు వచ్చాను. ఏమొచ్చాడంట? తిరిగి తన ఇంటికి తాను చేరుకున్నాడంట. ఏ ఇంటికి? నరకం అనే ఇంటికి, పాతాళం అనే ఇంటికి. ఏం బాబు ఎందుకు వెనక్కి తిరిగావంటే, ఏమోలేండి, ఎవరి దాంట్లో వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నాకు పిల్లనివ్వాలన్నా, నాకు పెళ్లి చేయాలన్నా మా ఇంటిలో వాళ్ళు చాలా బాధపడుతున్నారండి, అందుకోసము ఎవరి దాంట్లో వాళ్ళు ఉంటే బాగుంటుందిలే అని మరలా నేను వెనక్కి వచ్చేసానండి. యేసు ప్రభు సత్యవంతుడే కానండి, నేను కాదన్నో.
అలా అయితే మమ్మల్ని అందులో పుట్టించవచ్చు కదండి, ఇందులో ఎందుకు పుట్టించాడండి అంటున్నాడు ఆయన. ఎందులో పుట్టించాలంట? సత్యవంతుడే కానీ అందులో పుట్టించవచ్చు కదండి అంటే దేవుని మీదే, నేను తినలేదయ్యా ఈ పండు, నువ్విచ్చావే. ఏమిటి నువ్విచ్చావే? తప్పును ఒప్పుకోంగా, నేరాన్ని అయ్యా నేరం అనంగా, ఎంతసేపటికి అది కప్పుకొని నాది కాదు తప్పు, నేను చేయలేదు తప్పు. ఈ సహోదరుడు కూడా అంటాడు, ఒకవేళ ఆయన సత్యవంతుడే కానివ్వండి, అందులో నేను ఉండాలనుకుంటే ఇందులో కాకుండా అందులో పుట్టించి ఉండొచ్చుగా. మళ్ళీ ఆయన మీదే నేరం. ఈరోజు నువ్వు విశ్వాసం వలన బాప్తిస్మం పొందితే నీ కులం విశ్వాసం, నీ మతం విశ్వాసం, నీ మార్గం విశ్వాసం, నీ ఇల్లు విశ్వాసం, నీ పని విశ్వాసం, నీ గమ్యం విశ్వాసం, నీ రాజ్యం విశ్వాసం, నీవు రాకడకు సిద్ధపడుతుంది విశ్వాసం. యేసయ్య దగ్గరకు చేరే వరకు విశ్వాస యాత్రయే నీ జీవితము. ఆమేన్. విశేషంగా బాప్తిస్మం పొందబోతున్న బిడ్డలు, నీ జీవితంలో నీ కులం ఏంటంటే విశ్వాసం, నీ మతం ఏంటంటే విశ్వాసం, నీ ప్రయాణం ఏంటంటే విశ్వాసం, నీ పని ఏంటంటే విశ్వాసం, నీ ఉద్యోగం ఏంటంటే విశ్వాసం, నువ్వు ఎక్కడికి వెళ్తావంటే విశ్వాసం, నువ్వేం చేయబోతున్నావంటే విశ్వాసం. ప్రతి దానికి నీకు ఆన్సర్ విశ్వాసం. ఆ విశ్వాసమే ఖచ్చితంగా నీవు నమ్మిన విశ్వాసం. ఎవరైతే యేసు ప్రభు అని తమ నోటితో ఒప్పుకుంటారో వాళ్ళు నిత్య జీవములో ప్రవేశించబోతున్నారు, నశింపక నిత్య జీవాన్ని పొందబోతున్నారు. నిత్య జీవంలో యుగ యుగములో నా ప్రభుతో కూడా కలిసి ఆనందించబోతున్నారు. ఈరోజు నువ్వు చేయాల్సింది ఒకటే, నిర్జీవ క్రియలు చావాలి. విశ్వాసం నీలో మొలవాలి, ఎదగాలి, గొప్ప వృక్షం కావాలి. ఆమేన్. హల్లెలూయా. సేవకుడికైనా, పరిచారకుడికైనా, విశ్వాసికైనా, బిషప్కైనా, రెవరెండ్కైనా, ఎంత గొప్ప వాళ్ళకైనా ఈ విశ్వాసం అనే పరిమాణమే కొలత. ఈ విశ్వాసపు పరిమాణం అనేటువంటిది కొలతగా నీ జీవితంలో లేకపోతే ఫెయిల్ నువ్వు అంతే.
అద్భుతాలు జరగాలంటే విశ్వాసం, స్వస్థతలు జరగాలంటే విశ్వాసం, దయ్యాలు పోవాలంటే విశ్వాసం, ఒక వ్యక్తి మారు మనసు పొందాలంటే విశ్వాసం, ఒక పాపి దేవుని దగ్గరికి రావాలంటే విశ్వాసం, ఒక పాపి పశ్చాత్తాపపడి బాప్తిస్మం పొందడానికి విశ్వాసమే మెట్టు. ఆమేన్, హల్లెలూయా. ఆ మెట్టు మీద నువ్వు కదలకూడదు అంతే. ఆ మెట్టు మీద నువ్వు ఉన్నంతకాలం నిర్జీవ క్రియల్లో నువ్వు పొరపాటున ఉండవు. ఎలా ఉంటావు నువ్వు మరి? దైవజనుడైన దావీదు చెప్పినట్టు దుష్టుల ఆలోచన చొప్పున, చెప్పండి, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు దివారాత్రులు దివారాత్రులు, రాత్రి పగలు పగలు రాత్రి రాత్రి పగలు పగలు రాత్రి రాత్రి పగళ్ళు దేవుని వాక్యమే ఆ నీ ధనం, నీ ఐశ్వర్యం, నీ పేరు, నీ ప్రఖ్యాతులు, ఉన్నతమైన నీ భవిష్యత్తు ఈ వాక్యమే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దివారాత్రులు దీన్ని నువ్వు ధ్యానిస్తే నీ దరిద్రం అంతా పోయి నీవు ధన్యుడువుగా మార్చబడతావు. అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక. హల్లెలూయా. ఇక నీ ఆత్మీయ జీవితం ఆకువాడదు, భక్తి జీవితం ఆకువాడదు, కుటుంబం ఆకువాడదు, నీ ప్రార్థన జీవితం ఆకువాడదు. పరిశుద్ధాత్మ చేత పచ్చగా ఎప్పుడు నీవు నవ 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 నవలాడుతూ. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీటి యోరన నాటబడిన చెట్టు తన కాలమందు ఫలాలిస్తూ ఎలా పచ్చగా ఉంటుందో నీవు కూడా అలా ఫలిస్తావు. ఎప్పుడో చెప్పండి, నిర్జీవ క్రియలు విడిచి విశ్వాసమందు స్థిరపరచబడినప్పుడు. ఒకరోజు నువ్వు మృతుల పునరుద్ధానం, ఈ పునరుద్ధానానికి వెళ్ళేవాళ్ళు తీర్పు పొందేవాళ్ళు, నిర్జీవ క్రియల్లో జీవించిన వాళ్ళు, నడత మార్చుకోని వాళ్ళు, బాప్తిస్మం పొంది కూడా రక్షణ పొంది కూడా ఇష్టానుసారంగా బ్రతికిన వాళ్ళు, బాప్తిస్మం పొంది పేకాటాడినోళ్ళు, బాప్తిస్మం పొంది చెడ్డ కార్యాలు చేసిన వాళ్ళు, బాప్తిస్మం పొంది అపవిత్రమైన నడత నడిచి దేవునికి ఆయాసకరంగా జీవించిన వాళ్ళు ఒక రోజున ఈ మృతుల పునరుద్ధానంలో నిలబడతారు. అది భయంకరమైనటువంటి తీర్పు. ఆల్చ తీర్పు నందున యేసు నిరక్షకుడే మహాభయంకరం బగు సింహము వలెనుండున్. ఓ మానవుండా నీ గతి ఏమౌనో తెలియునా, ఏమేమి చేయు చుంటివో తప్పించుకుందువా. ఈ పునరుద్ధానము, ఈ మృతుల పునరుద్ధానంలో మనం ఉండకుండా జీవ పునరుద్ధానంలో మనం ఉందుముగాక. అందుకు నీ విశ్వాసం, నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి నువ్వు పొందిన బాప్తిస్మం, పొందబోతున్న బాప్తిస్మం అది నిన్ను జీవ పునరుద్ధానంలో నిలబెట్టినట్లుగా నిర్జీవ క్రియలు నీలో, నాలో, మనలో పని చేయకుండా నీతి క్రియలు నీలో నాలో చిగురించునుగాక. అలాంటి క్రియలు మన జీవితంలో కలిగి యేసయ్య ఎదుట ఒకరోజు నిలబడదాం, నిలబడబోతున్నాం. అందుకొరకే సిద్ధపడదాం. బాప్తిసం పొందినవారు, పొందబోతున్న బిడ్డలు అందుకే సిద్ధపడదాం. దేనికి? దేవుని దగ్గర మన నీతి క్రియలు దేవుని ఎదుట కనబడాలి, అందుకొరకు సిద్ధపడదాం. ఆ నీతి క్రియలు ప్రభు ఎదుట చూపించడానికి నిలబడదాం. దేవుని ఎదుట నిలిచినప్పుడు మనలో నిర్జీవ క్రియలు కాక నీతి క్రియలు ప్రభు చూచి నిన్ను నన్ను ప్రభు భళా నమ్మకమైన మంచి దాసుడా పిలిచే ఆ రోజే మహా సంతోషకరమైన శుభదినం. అది పెళ్లి రోజు కంటే ఘనమైన రోజు, పుట్టిన రోజు కంటే ఘనమైన రోజు, మంచి ఇల్లు కట్టిన రోజు కంటే ఘనమైన రోజు, ఊరేగింపు కంటే ఘనమైన రోజు. ఆ రోజు మనము పొందుకోవడానికి సిద్ధపడుదుము గాక.
అందరూ ఉన్న పాటున మోకరించుదాం. తండ్రి నీకు స్తోత్రం. మీరు మాట్లాడిన అమూల్యమైన ప్రతి వాక్కును బట్టి స్తుతిస్తూ ఉన్నాను. నిర్జీవ క్రియలు మాలో నశించునుగాక, నీతి మాలో మొలిచునుగాక, నీతి మాలో చిగురించునుగాక. నీతిలో ప్రతి బిడ్డ ఫలించి నీటి కాలువల యోరను నాటబడి పచ్చని చెట్టు వలె తన కాలమందు ఫలమిచ్చినట్లు, తన కాలమందు ఫలమిచ్చినట్లు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు నీతి ఫలాలు, నీతి ఫలాలు, నీతి ఫలాలు ఫలించి నీ రాకడకు సిద్ధపరచబడును గాక. ఒకరోజు ఫలించిన ఫలాలకు బహుమానం మేము పొందాలని ఆశతో యేసునామంలో మా జీవితాలు నీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి ఆయన పిల్లలకు తోడుగా ఉండి నిశ్చయముగా ప్రతి క్షణము నీతి క్రియలతో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసయ్య నామంలో నిండుగా నా వందనాలు.